అబ్బో బాబు, గిత్తలు బెదురుతాయి, దూరంగా. ముందు వస్తున్నటువంటి గిత్త బలరాం. శ్రీ పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్స్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్రాల ముప్పాల, నాగులాపురం మండలం, ప్రకాశం జిల్లా. మొదటి రౌండ్ రెండు వందల అడుగుల దూరాన్ని పద్దెనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్ల ముందంజలో ఉన్నది బలరాం భీష్మ. ఎదురుగా బాబా శుభ్రం చేయాలి ఇటువైపున. రెండో రౌండ్ నాలుగు వందల అడుగుల దూరాన్ని నలభై తొమ్మిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్ల ముందంజలో ఉన్నది. ఇటువైపున శుభ్రం చేయాలి చంద్రయ్య, లైన్ రాయాలి. అటువైపున, ఇటువైపున, ఇటువైపున లైన్ వేయాలి చంద్రయ్య. పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్స్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మధిరాల ముప్పాల, నాగలాపురం మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. బలరాం భీష్మ. మూడో రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషం ఇరవై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్ల ముందంజలో ఉన్నది. సార్ ఏఎస్ఐ గారు ఇటువైపున యాభై ఎవరు ఉండదు, ఇటువైపున వచ్చేయండి మనోళ్ళు. శ్రీనివాసరావు గారు ఇటువైపున వచ్చేయండి. బాబు కెమెరా ఇటు రాజా ఇటు అంటావారా సార్, ఇటు రండి.
నాలుగో రౌండ్ ఎనిమిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషంలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జతతో సమానంగా ఉన్నది. పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్స్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు మద్దిరాల ముప్పాల నాగులుప్పలపాడు మండలం ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. బాబా కనిపిస్తుంది ఇటువైపురా. పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్స్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు మద్దిరాల ముప్పాల నాగులుప్పలపాడు మండలం ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆరో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల పదకొండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జతతో సమానముగా ఉన్నది. పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్స్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు మద్దిరాల ముప్పాల నాగులుప్పలపాడు మండలం ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. జత ప్రదర్శన తదుపరి ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో మంగ రమాదేవి గారు ఎర్లపాడు నాదెండ్ల మండలం పల్నాడు జిల్లా ఎర్లపాడు సర్పంచ్ గారి జత రెడీగా ఉండాలి. ఏడో రెండు పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల నలభై ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నది. పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్స్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు మద్దిరాల ముప్పాల వారి జత ప్రదర్శనిస్తున్నాయి. బలరాం భీష్మ దూరంగా ఉండాలి. ఎనిమిదో రౌండ్ పదహారు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల ఇరవై ఏడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క సెకండ్ వెనుకంజలో ఉన్నది. పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్స్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు మద్దిరాల ముప్పాల నాగులుప్పలపాడు మండలం ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. తొమ్మిదో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల రెండు సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్ల ముందంజలో ఉన్నది. ఎలక్ట్రీషియన్ లైట్ చూసుకోవాలి. రాళ్ళ పక్కకు.
పదో రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఐదు నిమిషంలో నలభై రెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్ల ముందంజలో ఉన్నది. శ్రీ పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్స్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాల, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. లైట్లు ఎలక్ట్రీషియన్ గారు లైట్లు చెక్ చేసుకోవాలి. పదకొండో రౌండ్ రెండు వేల రెండు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల ఇరవై సెకండ్లు పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్ల ముందంజలో ఉన్నవి. పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్స్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాల, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత బలరాం భీష్మ జత ప్రదర్శనలో ఉన్నాయి. లైన్ బై చంద్ర అటువైపు. పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్స్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాల వారి జత ప్రదర్శనిస్తున్నాయి. బలరాం భీష్మ. ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో మంగు రమాదేవి గారు, ఇర్లపాడు సర్పంచ్ గారు, ఇర్లపాడు, నాదెండ్ల మండలం, పల్నాడు జిల్లా వారు రెడీగా ఉండాలి. ఎలక్ట్రీషియన్ గారు లైన్లో కొన్ని ఆరిపోయి చెక్ వెలిగించాలి. పదమూడు రౌండ్ రెండు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల నలభై ఐదు సెకండ్ పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. ఎలక్ట్రీషియన్ గారు నువ్వు త్వరగా త్వరగా వెలిగించాలి, లైట్లు వెలిగించాలి, కొన్ని ఆరిపోయినాయి ఉన్నది. శ్రీ పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్స్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాల, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. బలరాం భీష్మ.
పదిహేను రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల నాలుగు సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జతతో సమానంగా ఉన్నది. పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు మద్దిరాల ముప్పాల వారి జత ప్రదర్శన ఉన్నాయి. బలరాం భీష్మ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో మంగు రమాదేవి గారు, గౌరవ సర్పంచ్ గారు ఎడ్లపాడు నాదెండ్ల కొనసాగుతున్న జత కన్నా ఇరవై మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్స్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు మద్దిరాల ముప్పాల నాగులాపురం మండలం ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. తప్పాలి ఎదురుగా. పద్దెనిమిది నిమిషముల యాభై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. ఒక్క నిమిషం ఉన్నది. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళి మరలా తిరిగి ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి ఇరవై ఏడు అడుగుల దూరాన్ని లాగాలి. పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్స్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు మధ్యలో ముప్పై సెకండ్లు ఉన్నది. ఇరవై తొమ్మిది రెండు ఐదు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని.